ఇప్పుడు అడగండి మేడం, మళ్ళీ అడగండి.
చెప్తాను తెలుగులో అంటే నేను చెప్తాను.
రాము గారు, దీనిలో అయితే లేదు. వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
సరే, మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా,
అమ్మా, ఇప్పుడు ఇందులో అయితే ఆత్మనైతే లేదు. అమ్మా, ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా
అడగడం తప్పేం కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు కలెక్టర్ గారి పర్మిషన్ దాంట్లో క్లియర్ గా ఇచ్చారు.
సార్? దాంట్లో ఏంటి సార్, వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
Please stop in screen immediately అని పైన కూడా క్లియర్ గా జయసూర్య గారు ఇచ్చింది.
ఏమండి, మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు,
మీరు ఆర్డర్ కాపీ అని పేపర్
అవును సార్,
ఇందులో ఎక్కడుందో
మాన్యువల్ తీసుకొచ్చారు.
దానిలో కాదు మాకు ఇచ్చారండి.
చూపించండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో
దాని ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నసరి
అది ఏమంటే
చూపిస్తారండి, మాన్యువల్ చూపించండి.
ఇగో మీ కోర్టు
ఆపమన్నారు, మా పై
సార్,
ప్రొసీడింగ్స్
అధికారి దాన్ని బట్టి
ఇది
అన్ని ఎలా ఉంటాయో మీకు
చూస్తాం.
ఆర్డర్ కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్
తెలుసు.
ఆగండి ఆగండి,
దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారు.
ఆగండి,
లాగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా?
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమంటే దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై
ఆపమని చెప్పారు కదా,
వచ్చినాక ఆపాలి.
నాకెందుకండి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఆపని చెప్పారు, ఆపామండి. ఏమంటే మేము ఏమన్నా చేస్తామండి?
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలనా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి,
మరి సో
దీన్ని ఏదండి, ఏదన్నారు
సినిమా ఏంటి మరి ఎలా చెప్తారు సినిమా అయినా?
మీరన్ని మేము ఒప్పుకుంటాం.
ఏదన్నారు సినిమా ఏదన్నారు మీరు?
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
మీరు అన్ని
ఏదన్నారు ఏదన్నారు మీరు?
ఎందుకు ఎవరు వేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు?
ఏదన్నారు కలెక్టర్ గారు ఏదన్నారు?
ఏం చెప్పండి, ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది ఏదని?
వస్తుంది అండి, వస్తుందా అండి? సార్ ఇది ఇచ్చింది కాదు, ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకూడదు. ఇగో
ఆర్డర్లు
అంటారు.
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటంటే అది ఒక సిస్టమ్ లేకుండా మీరన్నీ తీసుకొచ్చి
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చి ఆ మాటలు మాట్లాడదు, మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
సార్ 45 నిమిషాల నుండి అడుగుతున్నావు, 45
మీరు ఎవరంటానికి?
మీకు ఎక్కువ అవకాశం మీకు
నిమిషాల నుండి అడుగుతున్నాను సార్.
మా ఉద్యోగాలు ప్రశ్నించాలి మీరెవరు?
45 నిమిషాల నుండి అడుగుతున్నాను.
ఉద్యోగాల నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించాలి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఉద్యోగాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా నా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని మాట్లాడుతున్నారు?